హాయ్ అండి, అందరూ నమస్కారం. Welcome to my channel. ఈరోజు రాశి ఫలాల్లో మేషరాశి గురించి మనం తెలుసుకోబోతున్నాం. మేషరాశి వారికి రేపటి రోజు అనగా జూన్ ఇరవై ఐదు బుధవారం రోజు మిమ్మల్ని చీకుట్టిన వాళ్ళే మీ కాళ్ళ ముందుకు రాబోతున్నారు. మరి మిమ్మల్ని చీకుట్టిన ఆ వ్యక్తి ఎవరు, మీ కళ్ళ దగ్గరికి ఎలా రాబోతున్నారు, ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాం. వీడియో స్టార్ట్ చేసే ముందు మీ కుటుంబంలో మీ భర్త పరాశివంలో ఉన్నాడా, మీ భార్య పరపురుష స్థానం నుండి విడిపించడానికి మరియు మీ మీకు ఇష్టపడిన వారు మీ నుండి దూరమై ఉంటే స్త్రీ వశీకరణ, పురుష వశీకరణ, ప్రేమ వివాహం, అత్తాకోడళ్ళ సమస్య, భార్యాభర్తల సమస్య, లైంగిక సమస్య, సంతాన సమస్య, వీటన్నిటికీ ఒకే ఒక పరిష్కారం శ్రీ భద్రకాళి పెద్దమ్మ తల్లి జ్యోతిష్యాలయం. మీకు ఎటువంటి సమస్య ఉన్నా కానీ గురుగారు కుమారస్వామి గారు మూడే మూడు రోజుల్లో పరిష్కరిస్తారు. Double nine eight double five two double zero seven నైన్కి ఒకే కాల్ చేయండి. మీ సమస్యని మూడే మూడు రోజుల్లో పరిష్కరించుకోండి. ఈ మేషరాశి వారికి అయితే ఇప్పుడు అదృష్టం అనేది అధికంగానే వస్తుంది. ఈ మేషరాశి వారు ఏ జన్మలో ఏ పుణ్యం చేసుకున్నారో కాబట్టి ఇప్పుడు వీరికి ఇంతటి అదృష్టం వచ్చిందని చెప్పవచ్చు. ఇంకా ముందుగా వీరి కెరియర్ పరంగా చూసుకున్నట్లయితే కనుక కెరియర్ పరంగా అనుకూలత అనేది బాగా కలిసి వస్తుంది. కెరియర్ పరంగా ఏ విధంగా అయితే మనల్ని మీరు కోరుకుంటున్నారో అదేవిధంగా మారబోతుంది. అంతేకాకుండా కెరియర్ పరంగా మీరు ఎన్నో విజయాలు కూడా సాధించబోతున్నారు. గృహస్థితి అనేది పూర్తిగా అనుకూలంగా ఉంటుంది. కాబట్టి కెరియర్ పరంగా మీకు అంతా కూడా చాలా బాగుంటుందని చెప్పాలి. మీరు చాలా సంతోషంగా ఆనందంగా కూడా ఉండబోతున్నారు. ఉన్న అన్ని కష్టాలు బాధలు కూడా పూర్తిగా తొలగిపోతున్నాయి. ఇప్పుడు అన్నీ కూడా విజయాలు అనేది మీకు సువార్తలు వినబోతున్నారు. ఈ మేషరాశి జాతకులు ఏ జన్మలో ఏ పుణ్యం చేసుకున్నారు కాబట్టి ఇప్పుడు వీరికి ఇంతటి అదృష్టం వచ్చిందని చెప్పాలి. అన్ని విధాలా కూడా ఇప్పుడు మీరు అదృష్టాన్నే చూస్తారు. ప్రతి ఒక్కరూ సపోర్ట్ కూడా ఇప్పుడు మీకు లభిస్తుంది. కాబట్టి దీన్ని మాత్రం మీరు అస్సలు వదిలించు వదిలేసుకోకండి. అంతా కూడా మీరు కోరుకున్నటువంటి జీవితాన్నే చూస్తారు. అన్ని విధాలా కూడా ఇప్పుడు మీకు అదృష్టం కలిసి వస్తుంది. మీకు వచ్చే అదృష్టం మాత్రం మీరు అస్సలు వదిలిపెట్టకండి. అలాగే సంతానం కలగడం లేదని ఎవరైతే బాధపడుతూ ఉన్నారో వారు ఇంకపై బాధపడకండి. మీరు ఇప్పుడు మంచిగా సంతానయోగం అనేది కలగబోతుంది. దీని గురించి మీరు ఎక్కువగా ఆలోచించకండి. ప్రతి విషయంలోనూ ఇప్పుడు మీరు అదృష్టమే చూస్తారు. ప్రతి ఒక్క సపోర్ట్ కూడా ఇప్పుడు మీకు లభిస్తుంది. కాబట్టి మీరు వచ్చే ఈ అదృష్టం అస్సలు వదిలిపెట్టకుండా వినియోగం చేసుకోవడానికి ప్రయత్నం చేస్తే కొంచెం మీరు ఉన్నత స్థాయికి అయితే ఎదుగుతారు. అయితే ఏదైతే లక్ష్యానికి చేరుకోవాలని ఆ లక్ష్యాన్ని కూడా ఈ సమయంలో మీరు ఖచ్చితంగా చేరుకుంటారని చెప్పాలి. మీరు కోరుకున్న లక్ష్యానికి చేరుకోవడానికి మంచిగా ఉన్నత స్థాయికి మీరు ఈ సమయంలో అయితే ఎదగబోతున్నారు.
అని చెప్పవచ్చు. ప్రతి ఒక్క సపోర్ట్ కూడా ఇప్పుడు మీకు లభిస్తుంది. కాబట్టి మేషరాశి వారికి అయితే ఇప్పుడు అంతా మంచిగా జరుగుతుందని చెప్పాలి. మేషరాశి వారు ఎప్పుడు కూడా అదృష్టాన్ని చూస్తారు. ప్రతి ఒక్క ప్రతి ఒక్కరి సపోర్ట్ కూడా ఇప్పుడు మీకు తగులుతుందని చెప్పుకోవచ్చు. అలాగే ఈ సమయంలో ఒక స్త్రీ కారణంగా మీరు ఎన్నో లాభాలను కూడా చూడబోతున్నారు. ఒక స్త్రీ అంటే మీ తల్లి కావచ్చు, మీ కూతురే కావచ్చు, మీ సహాయ సోదరి కావచ్చు, లేకపోతే మీ జీవిత భాగస్వామి కావచ్చు. ఎవరి వల్లైనా కానీ మీ జీవితం అనేది మారబోతుందని చెప్పాలి. దాని ద్వారా మీరు కోరుకున్న వంటి జీవితమే చూస్తారు. అంతేకాకుండా ఈ మేషరాశి చెందిన వారు అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, ఉచిత నక్షత్రం ఒకటో పాదంలో జన్మించిన వారు ఈ మేషరాశి వారికి చెందినవారు. ఈ మేషరాశి వారు చిహ్నము గొర్రె. మేషరాశి వారికి అధిపతి కుజుడు. కాబట్టి ఈ రాశివారు శాస్త్ర విద్య, సాంకేతిక విద్య, యుద్ధ విద్యలు, అలాగే ఏదన్నా కొత్త టెక్నాలజీ నేర్చుకోవడంలో, కొత్త పరికరాలను తయారు చేయడంలో ఆరితేరి ఉంటారు. ఈ మేషరాశి వారు ముఖ్యంగా పొగడ్తలకు లొంగిపోయే స్వభావం కలిగి ఉంటారు. ఎవరైనా సరే వీరిని సులభంగా బుట్టలో వేసుకోవచ్చు. వీరి శరీరము చాలా శక్తివంతమైనది. పెద్ద వ్యాపారాలు నిర్వహించడానికి వీరు వెన్నుతో పెట్టిన విద్య, చక్కటి సంభాషణ, చురుకుతత్వం వీరికి ఉంటుంది. వీరికి ఉన్నటువంటి వాగ్దానంలో వేలాది వ్యక్తులకు సమీకరించి మహాకార్యాలను కూడా సాధించగలరు. వీరిని అనుకరించిన వారు వీరిని వీలైతే ఉంటే ఎంత దృఢమైన పని కూడా సునాయాసంగా వీళ్ళు చేయగలరు. సాహసము వీరి లక్షణాలు. ఇవి కూడా వీరితో కొంత మూర్ఖత్వం అనేది కూడా ఉంటుంది. మేషరాశి వారు హృదయం దారులు. వీరి ఎవరిని మీ మీ మీదైనా విపరీతమైన ప్రేమ కానీ విపరీతమైన కోపం కానీ చూపిస్తారు. అయితే మీరు ఎంత గాఢంగా ప్రేమిస్తారో అంతపురం వారు మీపై పట్టించుకోరు. మీరు అంత తీవ్రంగా బాధపడతారని చెప్పాలి. విన్నారు కదండి, మేషరాశి వారికి రేపటి రోజు అనగా జూన్ ఇరవై ఐదు ఎలా ఉండబోతుందో, మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలేంటో తెలుసుకున్నారు కదా. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ బంధువులు కానీ స్నేహితులు కానీ షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం అయితే మన ఛానల్ని ఫాలో అవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్.